ఇప్పుడు నేను మిమ్మల్ని కోరేది ఫైనల్గా అమరావతిని మీరు పుట్టినటువంటి ఈ గుంటూరు రాను రాను మీరే చూస్తారు. ఇంకొక పది సంవత్సరాలు, పదహైదు సంవత్సరాల్లో this will be different place altogether. Amaravati అంటే ఒక పక్కనే ఉండదు. ఈ Amaravati will be covered Vijayawada corporation, Guntur corporation plus Mangalagiri corporation ఇవన్నీ కవర్ అయ్యి ఔటర్ రింగ్ రోడ్ అనేది గుంటూరుకు అవతల వస్తుంది. దగ్గర దగ్గర విజయవాడకు అవతల, ఇంకా దూరంగా ఎయిర్పోర్ట్ అవతల వచ్చే పరిస్థితి వస్తుంది. ఈరోజు హైదరాబాద్లో one sixty two kilometers outer ring road. రేపు రాబోయే Amaravati one eighty two kilometers outer ring road వస్తుంది, ఇన్నర్ రింగ్ రోడ్ వస్తుంది, స్ట్రైట్ రోడ్స్ వస్తాయి. అన్ని సర్వీసెస్ కూడా డక్ట్లో ఉంటాయి, కన్సీల్డ్ ఉంటాయి, రోడ్లు కట్ చేసే పరిస్థితి లేదు. సోలార్ ఎనర్జీ ఏదైతే రెన్యూవబుల్ ఎనర్జీ ఉంటుంది, పొల్యూషన్ ఫ్రీ సిటీగా తయారు చేస్తాం. ఇలాంటి ఇవన్నీ పెట్టుకొని ముందుకు పోతున్నాం.